రైట్, ఇది ఇక్కడ మాకు ఈ శంషాబాద్ తొండుపల్లి విలేజ్ ఈ ఏరియాలో కొంత గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా అవుతుందనే దాని మీద ఈరోజు యాక్చువల్గా ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకున్నాము. అన్ని చోట్ల ఇట్లా మాకు వచ్చిన కంప్లైంట్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ మీద వివిధ చోట్ల ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయి అనేటువంటి కంప్లైంట్స్ అసలు ఏం జరుగుతుంది అనేది క్షేత్రస్థాయిలో తెలుసుకుందాం అని చెప్పి వచ్చాము. దీని మీద డీటెయిల్స్ అన్ని తీసుకుంటాము. తీసుకొని డెఫినెట్గా ఎక్కడెక్కడైతే క్లియర్గా ఎటువంటి ఇష్యూస్ లేకుండా, కోర్టు నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే లీగల్గా ఇష్యూస్ లేకుండా ఉన్నవన్నీ కూడా మేము తీసుకొని వాటిని ఇమ్మీడియట్గా ఫెన్స్ చేసుకొని, చాలా చోట్ల ఇది ల్యాండ్లో డంపింగ్ చేయటము, ఎంక్రోచ్ చేయడానికి ట్రై చేస్తున్నాం అనేది చూసాము. అటువంటి ముందు మనం త్వరితగతిన అంటే ఇమీడియట్గా దాన్ని సెక్యూర్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. లేకపోతే ఏంటంటే ఎంక్రోచ్మెంట్స్ జరుగుతూ వాల్యుబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జా అవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి సో ప్రయారిటీగా ఇది కూడా తీసుకుంటున్నాం. తీసుకొని త్వరలో ఇట్లాంటి వాటిని కూడా మాకు సెక్యూర్ చేసుకొని ఫెన్సింగ్ చేసుకొని దీన్ని లాట్ లాంగ్ కోఆర్డినేట్స్ కూడా, అంటే ఈ కోఆర్డినేట్స్ ఉంటాయి, తీసుకున్న తర్వాత దానితోటి మా పెట్రోలింగ్ రేపు ఇవన్నీ కూడా మనం రేపు మానిటరింగ్ చేసేది శాటిలైట్ ద్వారా మేము మానిటర్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా మాకు ఈ కోఆర్డినేట్స్ అన్నిటి కూడా ఫిక్స్ చేసి, ఎట్లయితే చెరువులు దగ్గర నుంచి మనం ఎంక్రోచ్మెంట్స్ కాకుండా ఉపగ్రహ ద్వారా మేము మానిటర్ చేస్తుంటామో, రేపు ఇట్లాంటి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా సెక్యూర్ చేసుకునే కూడా ఆ కోఆర్డినేట్స్ని తీసుకొని దాని ద్వారా మానిటరింగ్ కూడా చేస్తాం.
సో ఇక్కడ ఏమైనా ఎంక్రోచ్మెంట్ ఏమైనా అయినా?
ఇక్కడ అయినట్టు చూస్తున్నాం కదా, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది 2.5 ఎకరాలు ఇక్కడ.
ఎంత అయిందని గుర్తు చేస్తారు? ఎన్ని ఎకరాల వరకు?
సో అక్కడ నెక్స్ట్ ఇంకో 10 ఎకరాలు శ్మశాన.